పేదల కుటుంబాల భవిష్యత్ మారాలంటే అది ఒక్క విద్యతోనే సాధ్యమవుతుందని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. అందుకే వైస్సార్ కళ్యాణమస్తు, షాదీ తోఫాలకు వధువు వరుడికి నిర్దిష్ట వయసుతో పాటు తప్పనిసరిగా 10th pass అవ్వాలనే నిబంధనను అమలు చేస్తున్నట్లు తెలిపారు. వైస్సార్ కళ్యాణమస్తు, షాదీ తోఫా లబ్ధిదారులైన 10,132 జంటల తల్లుల ఖాతాల్లో 78 కోట్ల రూపాయలను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జమ చేశారు. తాడేపల్లిలోని సీఎం క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్యమంత్రి జగన్ పాల్గొనగా ఇతర జిల్లాల నుండి అధికారులు, ప్రజాప్రతినిధులు, లబ్ధిదారులు వర్చువల్గా హాజరయ్యారు. చదువును ప్రోత్సహిస్తూ పేద కుటుంబంలోని ఆడపిల్లల పెళ్లిళ్లు భారం కాకూడదనే ఉద్దేశంతో వైస్సార్ కళ్యాణమస్తు, షాదీ తోఫాలను ప్రభుత్వం అమలు చేస్తున్నట్లు సీఎం తెలిపారు. వధువు వరుడికి నిర్దిష్ట వయసుతో పాటు 10th తప్పనిసరిగా పాస్ అవ్వాలనే నిబంధన వల్ల బాల్య వివాహాలను అరికట్టడంతో పాటు చదువు యొక్క ప్రాముఖ్యతను వారికి తెలుపుతున్నట్లు వివరించారు. గత ప్రభుత్వం ఈ పథకాలను నామ్కేగా అమలు చేసిందని, వైసీపీ ప్రభుత్వం మాత్రం గతం కంటే ఎక్కువ డబ్బులను లబ్ధిదారులకు అందిస్తున్నట్లు ముఖ్యమంత్రి జగన్ తెలిపారు.
ప్రతి పేదవాడికి కూడా పిల్లల్ని చదివించే విషయంలో ఒక అడుగు ఆ చదువులను ప్రోత్సహిస్తూ ఖచ్చితంగా 10th class certificate ఖచ్చితంగా ఉండాలి ఇద్దరికి, వధువుకు అండ్ గ్రూముకు కూడా, వరుడికి కూడా ఉండాలని చెప్పి ఖచ్చితంగా పెట్టడం వల్ల ఖచ్చితంగా ఈ స్కీమ్లో ఎలిజిబిలిటీ రావాలి అని అంటే ఈ మేరకు మినిమం చదువు ఉండాలి కాబట్టి ఖచ్చితంగా చదివించే కార్యక్రమానికి మరింత ప్రోత్సాహం ఇచ్చే విధంగా ఇది ఉపయోగపడుతుంది. రెండవది మంచి జరిగేది ఏమిటి అని అంటే ఖచ్చితంగా 18 సంవత్సరాలు వధువుకు వయసు ఉండాలి, వరుడుకు 21 సంవత్సరాలు వయసు ఉండాలి అని చెప్పి ఇంకొక రెగ్యులేషన్ కూడా ఖచ్చితంగా మ్యాండేటరీగా ఇది ఖచ్చితంగా ఉండాలని చెప్పడం వల్ల జరిగే రెండో మంచి ఏమిటి అని అంటే 10th ఒకవేళ ముందే అయిపోయినా కూడా 15వ సంవత్సరంలోనో 16వ సంవత్సరంలో 10th అయిపోయినా కూడా ఎలాగూ 18 సంవత్సరాల దాకా పెళ్ళి అంతకన్నా ముందే జరిగితే ఈ స్కీమ్లోకి ఎలిజిబిలిటీ రాదు కాబట్టి ఎలాగూ ప్రభుత్వం కాలేజీకి అంటే ఇంటర్మీడియట్కు పంపిస్తే అమ్మఒడి అనే పథకం ఎలాగూ ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి దానివల్ల ప్రతి సంవత్సరం ఆ తల్లికి ఆ పిల్లలను ఊరికే కాలేజీకి పంపిస్తే చాలు, అమ్మఒడి అనే పథకం వల్ల మంచి జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఆ ఇంటర్మీడియట్ కూడా చదివించే కార్యక్రమం దిశగా అడుగులు వేస్తారు.